గతంలో టీడీపీ ఉండేటప్పుడు ఎమ్మెల్సీగా చేశారు. అనంతరం మళ్ళీ రెండోసారి పోటీ చేసి ఓటమి చెందిన తర్వాత ఇప్పుడు సాలూరు నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యేగా గెలిచి మొదటిసారిగానే మంత్రి పదవి కూడా సాధించారు. గిరిజన శాఖ మంత్రిగా ప్రస్తుతానికి గుమ్మడి సంధ్య గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఈరోజు ఆవిడని అడిగే వివరాలు తెలుసుకుందాం. మీరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అసలు మీరు అనుకున్నారా మంత్రి పదవి వస్తుందనేసి?
ఎమ్మెల్యేగా గెలవటం అనేది మా నియోజకవర్గం ప్రజల తాలూకా అభిమానం అండి. అందరూ కూడా సొంత ఆడపడుచు అనుకొని అందరూ కూడా గెలిపించారు. అయితే నా మీద నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు ఈ మంత్రి పదవి ఇచ్చారు, ఒక బాధ్యత పెంచారు. కాబట్టి నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో మొత్తం అంతా కూడా గత 5 సంవత్సరాలుగా ఏదైతే పరిపాలన అస్తవ్యస్తం అయిపోయిందో దాన్ని సరిదిద్దడానికి, అలాగే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని అందించడానికి మా వంతు కృషి మేము చేస్తామండి.
ప్రధానంగా ట్రైబల్స్ ఏరియాలో చాలా వరకు రోడ్లు కానివచ్చు, ఆసుపత్రి విధానం కూడా చాలా అస్తావ్యస్తంగా ఉన్నాయి. ఒక డెలివరీకి రావాలని అంటే మీద నుంచి కిందకు వచ్చే చాలా ప్రాణాలు పోయే పరిస్థితి. సో మీరు ఈసారి కూడా మీ శాఖ మంత్రిగా కొంత వచ్చి ఇలాంటి అభివృద్ధి చేసే అవకాశాలు కనిపించవచ్చు.
ఇంకా టైం పడుతుందండి, ఎందుకంటే ఖచ్చితంగా అన్నీ అస్తవ్యస్తం అయిపోయాయి అన్నీ నేను చెప్పాను కదా. కాబట్టి వాటి మీద పూర్తిగా అవగాహన తెచ్చుకొని, ఎందుకంటే ఖజానా మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయారండి వాళ్ళు, ఎక్కడ ఖజానాలో ఒక్క పైసా కూడా లేదు. కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పెట్టుబడులు కానీ అవన్నీ రావడం స్టార్ట్ అయినాయి. అలాగే మనకి జూలై నెలలో మనం బడ్జెట్ సమావేశాలు కూడా ఏర్పాటు చేసుకుంటాం. బడ్జెట్ తరువాత గిరిజన గ్రామాలు, గిరిశిఖర గ్రామాలు అన్నిటికి కూడా రహదారి సౌకర్యాలు కానీ, అక్కడి నుంచి పేషెంట్స్ కానీ, ఎవరైనా వాళ్ళు గర్భిణీలు కానీ కిందకి రావడానికి వాళ్ళకి అంబులెన్స్లు కానీ, ఫెడరల్ అంబులెన్స్లు కానీ ఇవన్నీ ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా నియోజకవర్గంలో అలాగే రాష్ట్రంలో ప్రజల తాలూకా సంక్షేమాన్ని చూడడమే చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం అండి, తెలుగుదేశం పార్టీ లక్ష్యం అండి.
అయితే అది చూస్తే కనుక ఇప్పటికే ఎంత బిజీ షెడ్యూల్లో కూడా ఒక 2 minutes అయితే మాత్రం మనకు సమయం కేటాయించడం జరిగింది. అయితే ఇప్పటికే ఖజానాలో పూర్తి స్థాయిలో ఇబ్బందులు ఉండడంతో పాటు ఉన్నాయని దాన్ని సరి చేసుకునేందుకు వచ్చే నెల నుంచి కూడా పూర్తి స్థాయిలో మీటింగ్లు కూడా పెడతామంటున్నారు. పెట్టి పూర్తి స్థాయిలో చేస్తామని చెప్పి అయితే మాత్రం మంత్రి సంధ్యారాణి గారు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.